నెల్లూరు అంటే చేపల పులుసుకి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పేరుంది. అయితే ఆ నెల్లూరులో ఏదైతే చేపల పులుసు సంబంధించినటువంటి హోటల్స్ కానీ లేకపోతే ఎక్కువ మంది వెళ్ళి అక్కడ తింటూ వాళ్ళ ఏదైతే తినాలని కోరిక నెరవేర్చుకుంటుంటారు. అయితే ఎండి చేపలు ఎక్కడ దొరుకుతాయి అనే దాని మీద చాలామందికి పెద్దగా నెల్లూరులో కొంతమంది తెలియకపోవచ్చు. కోవూరు నియోజకవర్గంలోని స్టౌబిడి కాలనీ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ ఎండి చేపలకి ఫేమస్. ఎందుకంటే చిన్నప్పుడు కూడా మా అమ్మ చిన్నప్పుడు ఏదైనా ఎండి చేపలు వేసి దాంట్లో చింత చిగురు వేసి వండితే చాలా టేస్టీగా ఉండేది. అయితే ఇప్పుడు చాలామంది వాటిని మర్చిపోయేసి పూర్తి స్థాయిలో అనవసరంగా అయినటువంటి తిండి పండరాలు బయట తిని రోగాలు తెచ్చుకున్న పరిస్థితి. ఇప్పుడు ఒక ఆరోగ్యకరమైన ఫుడ్ తింటే జీవితాంతం కూడా మనం ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాం. అందులో ఎండి చేపలు అంటే ఎలాంటి రోగాలు కానీ ఎలాంటి అన్నిటికీ జబ్బులకి మంచిది. ఇక్కడ మనం స్టౌబిడి కాలనీ వద్ద ఉన్నాం. ఇక్కడ స్పెషల్ వచ్చి ప్రతి ఒక్క ఐటమ్స్ చేపలు అయితే రకరకాల చేపలు ఉన్నాయి. ఎండు చేపలు రోజు ఒక ఐటెం తీసుకెళ్ళి ప్రతిరోజు ప్రశాంతంగా ప్రజలు తినొచ్చు. అంతేకాకుండా ఇప్పుడు పెరిగిన కూరగాయల ధరల నేపథ్యంలో కూడా ఇక్కడికి వచ్చి రోజు ఒక ఐటెం తీసుకుని వెళ్ళి కూడా ప్రశాంతంగా ఎటువంటి జబ్బులకైనా బాలింతలు కావచ్చు లేకపోతే ఇతర ఇతర ఎవరైనా సరే ఎండు చేపలు తింటే చాలా మంచిదని చెప్పి కూడా డాక్టర్లు చెప్తున్న పరిస్థితి. అయినా అయితే దీని గురించి ఒక లుక్ వేద్దాం. అసలు ఏంది ఈ మార్కెట్ ఎలా ఉంది, ఇలా ఉన్న సమస్యలు ఏంటి, వీళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఇంకా డెవలప్మెంట్కి ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఒకసారి అది తెలుసుకుందాం.
చూడొచ్చు మనం. ప్రస్తుతానికి మనం ఇక్కడ ఎండు చేపలు అయితే ఎంత ఇదిగా ఉన్నాయో చూడొచ్చు. ఇది చాలా ఫేమస్ ఇక్కడ చౌపిడి కాలనీ సంబంధించినటువంటి మొత్తం చూడొచ్చు ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ. అయితే వీళ్ళు కోరుతున్నది అంటే మార్కెట్ ఒకటి ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్నపిల్లలకి వచ్చే వాళ్ళకి అంతా చాలా ఇబ్బందిగా ఉంది. కాకపోతే అంటే స్మెల్ వస్తుంటుంది, మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు మార్కెట్ ఏర్పాటు చేస్తే ఎమ్మెల్యే గారు ఏదైనా ఎక్కడైనా సొంతంగా పెట్టి వ్యాపారం చేసుకుంటామని కూడా పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. అయితే దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు కూడా వ్యాపారస్తులు ఉన్నారు. వ్యాపారస్తులు అడిగి ఒకసారి అడిగి తెలుసుకుందాం. మా చెప్పమ్మా, ఏంటి అసలు చేపల వ్యాపారం ఎలా ఉంది, మీకు కావాల్సిన డిమాండ్ ఏంటి, ఏంది?
ఏమి ఏమి వ్యాపారాలు ఉన్నాయి వానలకి? 10 రోజుల నుంచి వర్షాలు అయిపోయా. ఏం వ్యాపారాలు ఉంటాయా? అయ్యో అంతా తడుపుకొని ఎండబెట్టుకొని ఉన్నారు.
ఏందమ్మా మీ డిమాండ్ ఏంది అసలు? ఫస్ట్ మార్కెట్ కావాలంటున్నారు, చిన్నపిల్లలు తిరుగుతున్నారు, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎమ్మెల్యే గారు ఏమైనా స్పందించి మార్కెట్ పెడితే అక్కడ వెళ్ళే విధానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
అది ఎన్నిసార్లు తీసుకోపోయారట్ట, ఏడిచ్చారా మార్కెట్? ఇస్తే సిద్ధంగానే ఉల్లా. ఈగిపోయిన ఎన్నిసార్లు లాక్కోపోయారు, అడిగారు, ఇదిగో ఇస్తామంటున్నారు, అదిగో ఇస్తామంటున్నారు, ఇలా చేయలే.
ఎక్కడెక్కడ నుంచి వచ్చాయమ్మా చేపలు ఇవి?
వస్తాయి కాకినాడ, వైజాగ్.
ఇది మొత్తం ఎక్కడెక్కడికి తీసుకెళ్తుంటారు? మళ్ళీ ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ ఏ ఊరు ఏ ఊరు పోతూ ఉంటుంది మాకు ఎక్కువ?
ఎక్కడికి పోతాయి? బేరగాళ్ళు వస్తే పోతాయి. సీతారాంపురం, బద్దేలు, ఆత్మకూరు ఇటు పోతాయి.
అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన చేపలు ఉన్నాయి, అవి ఏంటో ఇక్కడ వ్యాపారులు అడిగి తెలుసుకుందాం. మరి ఇది ఈ చేప ఏమంటారు మామూలుగా?
దాన్ని సందవ చేప అంటారు. ముళ్ళే ఉండదు, ఉత్త కండే, ఎవరైనా తినొచ్చు. సందవలో చిన్న చేప అది.
ఏంటి ఆరోగ్యం ఎలా ఉంటుంది తీసుకోవడం వల్ల?
ఏందన్నా?
ఎండు చేపలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం సంబంధించి ఏమైనా ఉందా?
ఎండి చేపలు అంటే ఇది కెమికల్ లేని ఫుడ్ కదా, బాగానే ఉంటుంది సీ ఫుడ్. దానివల్ల అందరూ తీసుకుంటారు, ఇష్టపడతారు. ఉప్పు తక్కువ ఉంటాయి, ఉప్పు ఉంటాయి, చాలా రకాలే ఉన్నాయి.
ఎన్ని రకాల
ఏమేమి చేపలు ఉన్నాయో చెప్పమ్మా.
సందవలు ఉన్నాయి, మునక్కాయ సుక్కలు ఉన్నాయి, పార్లు, కచ్చాళ్ళు, వంజరం చేప, పండు చేప, సందవులు, రొయ్యలు, మెత్తాళ్ళు, రొయ్యి పొట్టు, చెరువు చేపలు, బొమ్మిడాయిలు అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. ఇది అంటే ఇప్పుడు బీపీ ఉన్న వాళ్ళు ఉప్పు లేని తీసుకుని వెళ్తారు. తినాలనుకుంటే చాలామంది లైక్ చేస్తారు, చాలామంది తీసుకెళ్తుంటారు. ఎందుకంటే ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి తీసుకెళ్తుంటారు.
ఇప్పుడు మార్కెట్ ఏమన్నా మీకు సపరేట్గా ఏమన్నా మార్కెట్ ఏమైనా కావాలా? ఎట్లా ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు పోయేటప్పుడు మాకు కొంచెం ఇబ్బంది ఉందని చెప్తున్నారు. మీకు మార్కెట్ ఏర్పాటు చేస్తే అక్కడ పెట్టుకోవడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా?
అదంటే కొంచెం ఇక్కడ అంటే.
ప్రస్తుత పరిస్థితుల్లో కూరగాయల రేటు అధికంగా ఉన్న నేపథ్యంలో ఏదైతే ఎండి చేపలు ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరమైన డాక్టర్లు చెప్తున్నారు. ఇక్కడ రకరకాల కోవూరులోని మనం ఏదైతే శోభిడి కాలం అవుతున్నామో ఇక్కడ చేపలు ఫేమస్. కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు గర్భిణీలు కూడా ఎక్కువ మంది దీన్ని తీసుకుంటే ఆరోగ్యం అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. కానీ దీని మీద దృష్టి పెట్టకపోవడం అనేది కొంత ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే పక్కన మనకు వ్యాపారి ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. స్వామి, ఎక్కడి నుంచి ఏంది ఇది?
అవును సార్, మేము ఇక్కడ నెగిటివ్ ప్లేస్ ఇది.
ఎక్కడ నుంచి చేపలు వస్తుంటాయి మీకు?
మాకు వ్యాపారం వచ్చి కాకినాడ, వైజాగ్. ఈడ మనకి 2 నెలలు మూసి ఆపేస్తారు బోట్లు వేటకు పోకుండా. ఆ వేటకు పోయినప్పుడు గవర్నమెంట్ ఏదో కొద్దిగా ఇస్తుంది. అది పల్లెటి సముద్రం ఉన్నారు, మాకేమి ఇవ్వరు. కానీ మేము వ్యాపారం చేసుకోవాల్సిందే. ఈ 2 నెలలు ఏంటంటే మాకు ఈడ సరుకులు దొరకనప్పుడు మంగళూరు, గుజరాత్ నుంచి కూడా తెప్పించుకుంటాం. చెన్నైకి వస్తాయి గుజరాత్ సరుకు, ఆ నుంచి ఆడ తెప్పించుకుంటాం. మేము 2 నెలలు అంటే 5వ నెల, 4వ నెల ఆపుతారు బోట్లు. ఆ 2 నెలలు అన్ సీజన్ మనకి. సీజన్లో ఏంటంటే మామూలుగా అమ్ముకోవడమే.
ఇప్పుడు కూరగాయల రేట్లు పెరిగినాయి కదా, ఈ కూరగాయల రేట్లు పెరగడం వల్ల ఇప్పుడు ఎలా ఉంది బిజినెస్?
బిజినెస్ అంటే తక్కువ సమయం. ఇప్పుడు ఈ తుఫాన్ దెబ్బకి వారం రోజుల నుంచి వాన పడుతుంది. ఎక్కడ సరుకులన్నీ అంగల్లో నిలబడిపోయి ఉన్నాయి. ఇప్పుడు నిన్న నుంచి కొద్దిగా గ్యాప్ ఇచ్చింది. ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి చూస్తున్నారు కదా మీరు. ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి మొత్తం ఎండ వేసుకోవాలా. ఆ సరుకులు తడిసిపోయిందంటే ఎందుకు పనికిరావు. ఆరబెట్టి పెట్టుకుంటే ఏదో 4 రోజులు 10 రోజులు ఉంటుంది, లేదంటే అసలు పనికిరావు. పురుగు పట్టిందంటే కాలువ పోసేయాల్సిందే గుండాకి. కోలపురానికి కేజీ 5 రూపాయలు ఇస్తారు.
ఇప్పుడు మార్కెట్ లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి అని చెప్తున్నారు. మార్కెట్ ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మార్కెట్ ఏర్పాటు చేస్తే మీరు అందరూ పోయేదానికి సిద్ధంగా ఉన్నారా?
బంగారం స్వామి మార్కెట్ నుండి వద్దన్నారు. ఇళ్ళ సందులు ఎందుకు ఉంటాం? ఈ వాసన ఇల్లులు ఇయ్యే, అంగళ్ళు ఇయ్యే. సపరేట్గా మార్కెట్ ఇస్తానంటే వద్దంటాము. మార్కెట్ ఇస్తే శుద్ధంగా ఆడపోయి అమ్ముకుంటాం కదా. ఏడైనా వ్యాపారం అయినా మార్కెట్ ఇచ్చిన ఆడైనా జరుగుద్ది. మార్కెట్లో ఏంటంటే అందరికి ఇవ్వాలి. ఇచ్చిన ఇప్పుడు నలుగురికి ఇస్తే నలుగురికి ఇవ్వకపోతే ఏడ బాగుండదు. ఇచ్చిన కాడికి అందరికి ఇస్తే అందరూ పోతారు వ్యాపారం చేసుకుంటారు.
అయితే ఇక్కడ ఏదైతే వేరే వేరే ఇంకొక వ్యాపారి మన దగ్గర ఉన్నారు, వెండి చేపలకు సంబంధించినటువంటి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఎక్కడికి డెలివరీ చేస్తారు, వీళ్ళ కష్టాలు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
మేము తెచ్చేది ఇక్కడ వైజాగ్ నుంచి కానీ, కాకినాడ కానీ, లేకుంటే నిజాంపట్నం నుంచి కానీ తెచ్చుకుంటాం. మాకు ఆడి నుంచి ఇక్కడ తీసుకురావటానికి లారీలో ఇంత ఖర్చు అవుతుంది మాకు, ఒక 5 రూపాయలు 6 రూపాయలు. ఇక్కడ తీసుకొచ్చి మేము ఎండేసుకోవటానికి ప్లేసే వసతే లేదు మాకు. ఇక్కడ ఏమైనా స్టోరేజ్ ఉంటే బాగుంటుంది. అది కాక ఈ వర్షాలు పడిన వల్ల చేప అంతా అమ్ముడు పోలాగా రంగు వచ్చేసింది. ఇప్పుడు దాన్ని అమ్మాలంటే మేము తెచ్చిన రేటు కన్నా సగం రేటుకే అమ్మాల. అది ఇంకా అది పోద్దో పోదో తర్వాత. మాకు ఏమైనా వసతులు ఏమైనా ఉంటే చూడండి.
ఇప్పుడు మీకు వసతులు అంటే ఏంది? మార్కెట్ ఏమైనా కావాలా?
మార్కెట్ ఏమైనా స్టోరేజ్ గోడౌన్కి ఏమైనా ఉన్నట్టుగా ఇక్కడ మార్కెట్కి ఏదైనా స్టోరేజ్కి గోడౌన్ పెట్టుకోవడానికి అందరికీ స్థలాలు ఉంటే బాగుంటుంది. ఇక్కడ అమ్ముకోవడానికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఆరబెట్టుకోవడానికి స్టోరేజ్కి అయితే లేదు. అందరూ ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. స్కూల్ పిల్లగాళ్ళకి పంపించినప్పుడు కూడా స్కూల్లో పిల్లగాళ్ళకి కూడా అక్కడంతా వాసన వస్తుందని ఏదో పిల్లగాళ్ళు చెప్తా ఉన్నారు. అదే మాకు ఆ ఇంట్లో కాకుండా బయట ఏడైనా రూమ్ ఉన్నట్టుగా అలా ఉంటే మాకు బాగుంటుంది.
ఈ ఎండు చేపలు ప్రత్యేకత ఏందన్నా నిన్ను?
ఎండు చేపల ప్రత్యేకత అంటే ఇది మామూలు తినటానికి అయితే బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే కల్చర్లో పెంచింది కాబట్టి న్యాచురల్గా వచ్చింది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. అదే ప్రత్యేకత.
ఇది ఏంటంటే న్యాచురల్ ఫుడ్స్ ఎప్పుడు కూడా మనిషికి హాని చేయవు. మహిళలు కావచ్చు, లేకపోతే గర్భిణీ స్త్రీలు ఎవరికైనా కూడా ఎండు చేపలు తింటే ఆరోగ్యంగా చాలా బాగుంటారు. ఎందుకంటే చాలామంది ఏంటంటే బయట అలా ఫుడ్కి జంక్ ఫుడ్కి అలవాటు పడి ఆరోగ్యం పాడు చేసుకొని ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు కూడా నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న పరిస్థితి. ఇలాంటి కల్తీ లేని ఎండు చేపలు తీసుకోవడం వల్ల కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. అయితే ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి మార్కెట్ లేదు. మార్కెట్ పెడితే మేము కూడా మంచి వ్యాపారం చేసుకొని 10 మందికి ఉపయోగపడేలాగా మేము కూడా పనిచేస్తామని చెప్పి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, 9 TV, Kovur strawberry colony నుంచి.